హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చేసిన కొన్ని పనులను మీకు షేర్ చేయబోతున్నాను. పొద్దునే టైంలో అయిపోయిన కంటైనర్స్లో ఉండే ఆ పాత మట్టి అంతా కూడా తీసి ఆరపెట్టామండి. బాగా ఆరిన తర్వాత ఇప్పుడు దీనిలో ఎరువులు అవి వేసి కలిపి పెడుతున్నాం అనమాట.
ఎర్రబెండ మొక్కలు అయిపోయిన వాటర్ క్యాన్స్ అన్నీ తీసేసాం కదా, వీటిలో ఉండే మట్టి అంతా కూడా కిందేసి మార్నింగ్ మొత్తం ఆరిపోసామన్నమాట. సాయంత్రం దాకా ఆరింది. ఇంక ఇప్పుడు వీటిలో ఎరువులు అవి వేసి కలుపుదామండి. ఇవ్వండి, 2 మూటలు తీసుకొచ్చాము. ఈ మట్టిలో సరిపోతుంది. ఇలా బాగా మాగుండాలన్నమాట. ఇది ఆవుల ఎరువండి, పచ్చెరువు వాడకూడదు. ఇలా బాగా మాగిన ఎరువు, ఆవు ఎరువు కానీ గేదె ఎరువు, మేక ఎరువు, ఇలా ఏదైనా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా మాగిన ఎరువు ఏంటంటే అస్సలు స్మెల్ రాదనమాట.
పచ్చి ఎరువు అస్సలు వాడకూడదండి, వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి కనీసం ఒక 6 నెలల పాటైనా మాగిన ఎరువు అయితే మొక్కలకి చాలా మంచిది. ఈ ఒక్క ఎరువుని అంటే ఈ ఎరువుని కానీ కంపోస్టు లేదా వర్మి కంపోస్ట్, ఇలా కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ ఏదైనా కూడా దీన్ని ఉపయోగించి మనం అన్ని రకాల కూరగాయల్ని కూడా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చండి. ఇందాక ఆల్రెడీ ఒక మూటను వేసేసాము, ఇది రెండో మూట అనమాట. ఎక్కువ రోజుల పాటు ఉంటుందండి బలం. చక్కగా మనం మట్టిని గుల్ల చేసి పై పైన అంటే మట్టిని కలుపుకునేటప్పుడు ఇలా 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేసి కలిపి పెట్టుకుంటాం కదా. ఫస్ట్ టైం మనం మట్టిని కలుపుకునేటట్టయితే, ఒకవేళ పాత మట్టి అయితే ఇలా ఆరపెట్టేసుకుని చక్కగా ఆరిన తర్వాత మళ్ళీ దీనిలో పశువుల ఎరువు మనం తగినట్టుగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. అంటే క్రాప్ అయిపోయిన తర్వాత మట్టిలో ఉండే సారమంతా కూడా పోతుంది కాబట్టి మళ్ళీ మనం మట్టిని ఇలా ఎరువులు అవి వేసి కలుపుకుని సారవంతం చేసుకోవాలి. దీనిలోనే మనం వేపపిండి వేసుకోవచ్చు, బోన్ మీల్ వేసుకోవచ్చు, ఎప్సమ్ సాల్ట్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏమీ లేకపోతే కొంచెం పాత మట్టి అయితే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయి అవన్నీ కూడా పోవాలి అని కొంచెం పసుపు అయినా కూడా కలుపుకోవచ్చు అనమాట. కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అలాగా. ఇలా పాతవి ఏ కంటైనర్స్ అయినా కూడా మనం మట్టిని మార్చేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ అనేవి ఒకసారి చెక్ చేసుకోవాలి. మట్టి ఏమైనా వెళ్ళి పూడిపోయాయో ఏమో అని చెప్పి ఆ డ్రైనేజ్ హోల్స్ అవి కొంచెం నీట్గా క్లియర్ చేసుకున్న తర్వాత ఆ హోల్స్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ వీడియోలో చూపిస్తున్నట్లుగా కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా రాయి కానీ ఇలా పెంకు ముక్కలు పెట్టకుండా డైరెక్ట్గా ఆ హోల్స్ మీద మనం మట్టిని వేసేసామనుకోండి, ఆ మట్టి ఆ హోల్స్లోకి వెళ్ళి పూడిపోయి మళ్ళీ ఆ ఎక్సెస్ వాటర్ అది పోకుండా డ్రైనేజ్ హోల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. ఆ ప్రాబ్లం లేకుండా మనం చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డ్రైనేజ్ హోల్స్ని రాయితో కవర్ చేసుకోవాలండి. కొత్త వాళ్ళకి తెలియదని చెప్పి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మట్టిని మనం ఎరువు అలాగే వేపిండి వేసుకున్న తర్వాత 2-3 సార్లు కొంచెం అటు ఇటు బాగా మిక్స్ చేసుకోవాలి పారతో. ఫస్ట్ ఏంటంటే మనం పెట్టుకున్న రాయి ముక్కలు ఆ డ్రైనేజ్ హోల్ నుంచి పక్కకి వెళ్ళిపోకుండా స్లోగా కొద్దిగా మట్టిని వేసేసి తర్వాత చక్కగా ఏదో ఒక కంటైనర్తో కానీ ఇలా పారతో కానీ నింపేసుకోవటమే. ఇప్పుడు అన్ని కంటైనర్స్లోకి, గ్రో బ్యాగ్స్లోకి, ఖాళీ అయిన వాటిలోకి మట్టిని నింపేస్తాను. ఇప్పుడు చూపించినట్లుగానే డ్రైనేజ్ హోల్స్ అవి చెక్ చేసి నింపిన తర్వాత మీకు చూపిస్తానండి.
మొత్తం అన్ని కంటైనర్స్లోకి కూడా మనం కలిపి పెట్టుకున్న మట్టిని నింపేసాము. ఇక్కడ యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టా కదా, అవి అలాగే పాత సంచులు ఉంటే వాటిలో కూడా మట్టి నింపేశానండి. ఈ మొత్తం 10 సంచులు ఉన్నాయి. వీటిలో మట్టికి మనం కింద టొమాటో, మన ఇంట్లో ఉండే టొమాటోలతో నేను నారు వేశాను కదా, వాటిలోవి కొన్ని మొక్కలు పీక్కొచ్చానండి, పెద్దగా ఉండే టొమాటో మొక్కల వరకు. ఇప్పుడు వీటిని ఈ గ్రో బ్యాగ్స్లో వేద్దాము. యాక్చువల్గా చెప్పాలంటే ఒక 5-6 మొక్కలు వేసుకుంటే చాలు. కాకపోతే కొన్ని ఏంటంటే సడన్గా టమాటా మొక్కలు ఊరికే చనిపోతున్నాయండి, కొంచెం ఎదిగి పూత స్టార్ట్ అవుతుందని టైంకి. సర్లే ఎందుకైనా మంచిదని ఎక్సెస్గా అవే ఉంటాయి, ఎలాగో గ్రో బ్యాగ్స్ మట్టి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువ మొక్కలే పెడుతున్నాను. సరే ఏంటి అయితే ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకుంటే చాలు. లాస్ట్ టైం వేసాను 6 మొక్కల వరకు వేస్తే 4 మొక్కలు ఎందుకనో సడన్గా చనిపోయాయండి, 2 మాత్రమే ఉన్నాయి. మీకు చూపిస్తాను, అవి కూడా పూత స్టేజ్లో ఉన్నాయన్నమాట. సాయంత్రం టైంలో ఈ పనంతా కూడా చేస్తున్నామండి. మనం కొత్త మొక్కలు ఏ వేసుకున్నా లేదంటే ఏవైనా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనుకున్న మొక్కలు సాయంత్రం టైంలో చేసుకుంటే మంచిది. రెండు రెండు మొక్కలు చొప్పున వేస్తున్నారు కానీ ఒక్కొక్క మొక్క చాలు.
బాగున్నాయని చెప్పు చిన్నగా.
బాగున్న మొక్కలు కొంచెం ముదురు మొక్కలు అన్నీ కూడా ఒక్కొక్క మొక్క చొప్పున వేసి, కొంచెం డల్గా ఉన్నాయి చిన్న మొక్కలు అనేవి రెండు రెండు చొప్పున వేస్తున్నారు, ఎలాగో నారు ఉందని చెప్పి.
చిన్నగా ఉన్న
టొమాటో మొక్కలు వేసుకునేటప్పుడు లోతుగా వేసుకుంటే మొక్క ఎదిగే కొద్దీ కూడా మనం మట్టిని నింపుకుంటే పైన సపోర్ట్గా ఉంటుందన్నమాట, పడిపోకుండా పెరుగుతాయండి. యూరియా సంచులు ఇంట్లో కుట్టినవి ఒకసారి కుట్టుకుంటే మనం సంవత్సరం పాటు వస్తున్నాయండి. డబుల్ స్టిచ్చింగ్ చేస్తే ఒక పంట అయ్యే వరకు కూడా చాలా బాగా మన్నుతాయి అనమాట. ఒక్కొక్కసారి ఇవి పాత సంచులు అనమాట. ఇవైతే లాస్ట్ టైం కూడా మనం వంగ మొక్కలు అలా గ్రో చేసుకున్నాము, ఒక సంవత్సరం వచ్చి మళ్ళీ తర్వాత కూడా ఇంకొక పంటకి బాగానే ఉన్నాయి. ఒకవేళ పంట మధ్యలో ఈ సంచులు చిరిగిపోయినా కూడా మనం వీటిని చక్కగా సైడ్న ఏదైనా చాక్తో కానీ బ్లేడ్తో కానీ కట్ చేసేసి వేరే కంటైనర్లోకి ఈజీగా ట్రాన్స్ప్లాంట్ కూడా చేసుకోవచ్చు అనమాట. వాటర్ కూడా చూసుకుని చేయాలండి టొమాటో మొక్కలకి. ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ కాకుండా ఒకే లెవెల్లో పోసుకుంటూ ఉంటే మొక్కలు స్ట్రెస్కి గురి కాకుండా ఉంటాయన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే సెన్సిటివ్ అని చెప్పొచ్చండి. మొక్క ఎదిగి పూత పింద స్టార్ట్ అయ్యే వరకు కూడా మనం జాగ్రత్తగానే పెంచాలి వీటిని.
ఒకవేళ 1-2 మధ్యలో చనిపోయినా కూడా కింద నారు ఆల్రెడీ ఎక్సెస్ నారు ఉందండి, అది తీసుకొచ్చి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు టొమాటోని కట్ చేసేసి గింజలు వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి టొమాటో నారు. మొత్తం 10 మొక్కల వరకు వేసాను. నెక్స్ట్ ఇటు సైడ్ వాటర్ క్యాన్లో ఇంకా కూడా కలపాల్సిన మట్టి ఉంది, వాటర్ పోసేద్దాం. ఫస్ట్ టైం నీళ్ళు పోసేటప్పుడు కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. మొక్కలు కొంచెం సెట్ అయిన తర్వాత మనం స్టాండ్స్ అవి పెట్టి వెడవెడంగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుందాం. కొంచెం ఇక్కడ షేడ్లో పెట్టామన్నమాట ఈసారి, ఇటువైపు కొంచెం నీడ వస్తుందని చెప్పి అన్నీ ఒకే చోట పెట్టాము. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలు ఏంటంటే మనం వేసేయగానే అవి చకచకా పెరిగి మనకి కాపు వచ్చేస్తే, అంటే అన్ని సందర్భాల్లోనూ అలా జరగవు అనమాట. ఒక్కొక్కసారి మనం ఫెయిల్ అవుతూ ఉంటాము. ఎంత బాగా తెలిసినా కూడా, ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఫెయిల్యూర్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. అలా అని మనం డిసప్పాయింట్ అయ్యి ఆగిపోకుండా మన పని మనం అలా చేసుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. ఎప్పుడు ఏదో ఒక మొక్కలు మనం గార్డెన్లో కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉంటేనే కంటిన్యూస్గా మనకి హార్వెస్ట్లో అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా యాడ్ అవుతాయి. ఇక్కడ టమాటో మొక్కల వరకు అయిపోయింది కదా. ఇక్కడ వాటర్ క్యాన్స్లో కూడా మట్టిని నింపేసామండి, ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టిని. అయితే ఎర్రబెండ అలాగే గోరుచుక్కుడు ఈ రెండు విత్తనాలు పెట్టుకుందాము. లాస్ట్ టైము ఈ బ్లూ కలర్ వాటర్ క్యాన్స్లో ఎర్రబెండ పెడితే అసలు ఎన్నిసార్లు హార్వెస్ట్లు తీసుకున్నామోనండి, మీరు చూసే ఉంటారు. మళ్ళీ విత్తనాలు అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ కొత్త ప్యాకెట్ తీసుకొచ్చామన్నమాట. ఆ మొక్కలు మనం ప్రూనింగ్ 3-4 సార్లు వరకు ప్రూనింగ్ చేసి పెంచామన్నమాట. ప్రూనింగ్ చేసిన ప్రతిసారి ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగురులు అవి వచ్చి పూత పింద అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ గోరుచుక్కుడు కూడా లాస్ట్ టైం నేను గోరుచుక్కుడు ఆల్రెడీ పెట్టానండి, సీజన్ స్టార్ట్ అయిన తర్వాత పెట్టాను. కానీ కొన్ని మొక్కలు ఎందుకనో సడన్గా చనిపోయాయి అనమాట, పెస్ట్ వచ్చి. సో మళ్ళీ కొత్త విత్తనాలు తీసుకొచ్చాము, కొన్నేమో జర్మినేట్ అవ్వలేదు. ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కూడా విత్తనాలు మొలకలు రావన్నమాట. ప్రస్తుతానికి 10 వాటర్ క్యాన్లు ఉన్నాయి కదా, ఒక 5 ఇంట్లోనేమో మనం ఎర్రబెండ, అలాగే ఇంకొక 5 ఇంట్లో గోరుచుక్కుడు పెడదాము. మొత్తం 5 వాటర్ క్యాన్లు అనుకున్నాం కదా, మరి విత్తనాలు చూస్తే తక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క వాటర్ క్యాన్లో 3 చొప్పున పెడుతున్నామండి. చూద్దాం, ఇంకొక ప్యాకెట్ తేవాల్సింది, చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సరే చూద్దాంలేండి, గ్రీన్ కలర్ బెండైనా పెట్టుకోవచ్చు. ఏదైనా టేస్ట్ ఒకటేనండి, కాకపోతే మనకి కలర్ వేరియేషనే ఉంటుంది. మళ్ళీ మనం ఆ బెండకాయలు కట్ చేసి తాలింపులో వేసుకున్నా కూడా ఎర్రబెండ మనకి ఆ వేడి తగిలేసరికి కూర వండేటప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. కాకపోతే ఒక వెరైటీ లాగా ఉంటుందని మనం గ్రో చేసుకోవటమే.
మూడు మూడు చొప్పున మొత్తం 4 వాటర్ క్యాన్స్లో పెడదాం. నెక్స్ట్ గోరు చిక్కుడండి. మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడు ముందే మట్టిని నీళ్ళతో తడుపుకోవాలి. గోరుచిక్కుడు అయినా ఏ విత్తనమైనా కూడా. లేదంటే మనం విత్తనాలు పెట్టిన తర్వాత నీళ్ళు పోస్తే ఆ మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్కి విత్తనాలు లోపలికంటే వెళ్ళిపోయే అవకాశం ఉండి కొంచెం జర్మినేషన్ లేట్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి జర్మినేషన్ కూడా అవ్వకపోవచ్చండి. అందుకని ముందే మనం వాటర్ చేసుకోవాలి.
5 5 పెడదాం.
ఇవి 5 మొక్కలు చొప్పున పెడదాము. ఎందుకంటే ప్రూనింగ్ చేయకుండా మనం గోరుచిక్కుడు మొక్కల్ని పెంచుకోవాలి. పైనుండే చిగురిని కట్ చేస్తే మళ్ళీ పక్క నుంచి కొత్త కొమ్మలు రావటం అలా ఉండదన్నమాట. మొక్క ఇంకా అంతటితో అయిపోతుంది, చచ్చిపోతుంది. సో ప్రూనింగ్ చేయకుండా పెంచాలి కాబట్టి పొడుగ్గా సన్నగా పొడుగ్గా వెళ్తాయి కదా, అందుకని 5 5 చొప్పున పెట్టుకుందాం. వీటిని పెంచేటప్పుడు కర్రది సపోర్ట్ చేసి కట్టుకుని మనం గ్రో చేసుకోవాలి. దగ్గర దగ్గరగా 10 అడుగుల వరకు కూడా వెళ్తాయండి కొన్ని గోరుచిక్కుడు మొక్కలు.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.